సంఘ పెద్ద మనుషులకు, అమ్మగారులకు, అయ్యగారులకు అందరికీ నమస్కారం. తండ్రి, ఆ ఆదివారం నాడు నేను గుడికి పోదునా వద్దా, గుడికి పోదునా వద్దా అని నేను అయ్యో ఎట్లా కావాలి, ఇంకా ఇంకా అవుతుందని బావి కాడికి పోయి మంచిగా మందు కొడతాను. పొలంలో మందు కొడతా అంటే ఆ ప్రతాపం ఇటు కొడతాడు, ప్రతాప్ ప్రతాప్ నువ్వు అటు కొట్టురా, నేను ఇటు కొడతాను అన్న. పొలంలో నీళ్ళ సుక్క లేవు. ఆ పొలంలో మందు కొట్టుకుంటూ పోతా అంటే ఏమైందంటే ఈ కాలు ఆ ఎండిన ఏరియా పక్కల పడ్డది, పడి బగ్గుమని అన్నది. బగ్గుమని ఇక మంట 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 అని అంటే అరే ప్రతాప్కి చెప్పలే, ఇక నేను అసలే చెప్పలే. ఎట్లా కావాలి, ఏమవుతుంది, వానికి ఎట్లా ఏమన్నా అంటాడేమో అని నేనేం చేసిన, ఏసయ్యా అని దండం పెట్టని కాలు మొక్కుతా, ఏది జరిగినా నీ చిత్తమని సిలువ గుర్తు చేసిన. ఇక మందు కొట్టిన, మందు కొట్టి బయటకు వచ్చినాక ఏంది తాత అంటే గిట్లున్నావు అంటే గిట్లయితే గిట్ల సంగతి అంటే ఏం కాదు ఏం కాదు అని అన్నాం. ఇక అంతలో అమ్మగారు అయ్యగారు మన వాళ్ళ పోషణలో నడిపికోవడానికి కాడ ప్రార్థన చేస్తుంటే ఇట్లా అయింది అమ్మగారు అయ్యగారు అని అంటే ప్రార్థన చేసిండు. అంతటితో తక్కువ అయింది, నేను మంచిగా ఉన్నా.